నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రెస్టారెంట్లు కానీ హోటళ్ళు కానీ మన ఇండియాకు సంబంధించి చూసుకుంటే కేరళ వాళ్ళు ఎక్కువగా నడుపుతూ ఉన్నారు. మన యొక్క తెలుగువారు కానీ అలాగే ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వారు చాలా తక్కువ మంది మాత్రమే హోటళ్ళు నడుపుతూ ఉన్నారు. హోటళ్ళు నడిపినా గానీ మన వాళ్ళు ఎక్కడన్నా అపార్ట్మెంట్లలో లోపల గదుల్లోనూ ఏదన్నా లైసెన్స్ లేకుండా పెట్టుకుని ఉంటారు. లైసెన్స్ ఉండి అధికారికంగా హోటళ్ళు పెట్టుకునే వారిలో మన వాళ్ళు తెలుగు వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. తాజాగా కువైట్లో మగాన్ ఇండియన్ రెస్టారెంట్ ప్రారంభమైన 2 రోజులకే అవెన్యూస్ మాల్లో చాలా మంది కస్టమర్లతో నిండిపోయిందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. భారతీయ కుటుంబం నుంచి వచ్చిన ఒక చెఫ్ కారణంగా ప్రజాదరణ ఈ యొక్క రెస్టారెంట్కు వచ్చిందని చెప్పి భారతీయ చెఫ్, భారతీయ వంట చేసే అతను ఎవరైతే ఉన్నారో విభిన్నమైన రకరకాల వంటలు వండుతూ ఉన్నాడని చెప్పి దీంతో ప్రసిద్ధి చెంది భారతీయ ఆహారం అందించడం కోసం ప్రత్యేకంగా ఈ యొక్క రెస్టారెంట్ అయితే తీసుకురావడం జరిగింది. అలాగే రెస్టారెంట్ ప్రారంభమైన 2 రోజులకే అక్కడ జనాల రద్దీ ఎక్కువగా ఉందని చెప్పి స్థానిక మీడియాలో కథనం వచ్చింది. పాపులారిటీ యొక్క రహస్యం ఏమిటంటే వంటలో ప్రసిద్ధి చెందిన భారతీయ చెఫ్ ఎవరైతే ఉన్నారో ప్రత్యేకంగా కువైట్ కు భారతీయ ఆహారాన్ని విభిన్నంగా వడ్డించడానికి ఆయనైతే కువైట్ కు రావడం జరిగింది. కువైట్ కు వచ్చిన తర్వాత భారతీయ ఆహారాన్ని కువైట్ ప్రజలకు నచ్చేట్టుగా అలాగే వారికి విభిన్న రకరకాలైన వంటలు చేస్తూ ప్రజాదరణ పొందుతూ ఉన్నారని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. ఒకవేళ మీరు కూడా ఈ యొక్క రెస్టారెంట్ ను చూసి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అలాగే కువైట్ లో మీకు ఇష్టంగా తినే ఫుడ్ ఎక్కడ దొరుకుతుంది, అలాగే కువైట్ లో మీకు ఇష్టమైన రెస్టారెంట్ కానీ హోటల్ కానీ ఎక్కడ ఉందని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.